ఈరోజు restaurant style palak paneer curry చేసేద్దాము. రోటీలోకైనా పూరీలోకైనా బిర్యానీలోకైనా చాలా బాగుంటుంది. ముందైతే ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా పాలకూరని తీసుకోండి. పాలకూర ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పాలకూరని ఇప్పుడు శుభ్రంగా బాగా చేసుకుని రెండు ముక్కల కింద కట్ చేసుకుందాము. డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ ముక్కల కింద కట్ చేసుకుంటే మన మిక్సీ పట్టుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ ఇలా మరిగించుకోవాలి. మరిగించుకున్నాక మనం బాగా చేసి పెట్టుకున్న పాలకూరని అయితే వేసుకుని ఐదారు నిమిషాలు అలా హాట్ వాటర్లో బాయిల్ అవనివ్వండి. ఇలా బాయిల్ అవ్వడం వల్ల పాలకూర పైన మందులు స్ప్రే చేస్తారండి, వాటి నుంచి మనం కాపాడుకోవచ్చు. తర్వాత ఇది పసర వాసన వస్తుంది, అది కూడా పోతుంది ఇలా బాయిల్ చేయడం వల్ల. ఆరు నిమిషాల తర్వాత పాలకూర అయితే ఇలా ఉంది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుని చల్లనీటిలో వేసేసేయండి. చల్లనీటిలో వేసుకుంటే ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటుంది, దీంట్లో ఉన్న పోషకాలు అలాగే ఉంటాయి. ఇప్పుడు చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక యాలక్కాయ, దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు, జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకోండి. చూడండి, ఇవి ఇలా వేగాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చిలుకలు వేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక టమోటా వేసుకుని వేయించుకుందాం. ఇవి సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి. టమాటా ఇష్టపడిన వాళ్ళు స్కిప్ చేసేవచ్చు, కానీ టమాటా వేస్తే కర్రీ బాగుంటుంది. చూడండి, సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని చల్లారనిచ్చాక మిక్సీ పట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా, అలాగే ఇందాక బాయిల్ చేసుకున్న పాలకూరని రెండు కలిపి పేస్ట్లా చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. ఇప్పుడు వేరే కడాయి తీసుకుని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకుని కొంచెం బటర్ వేసుకుని కరిగించుకున్నాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి.
బటర్ బటర్ కూడా వేసుకుని కరిగాక.
బటర్ వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిందండి. హీట్ అయ్యాక ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకుని వేయించుకోండి.
సిమ్లో పెట్టారు.
ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అండి, ఒక టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ని అయితే వేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోండి. పాలకూర పేస్ట్ని వేసుకున్నాక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని అంతా మిక్స్ చేసుకోండి. అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి సిమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె పైకి తేలే వరకు ఉడికించండి. మధ్య మధ్యలో చూసుకోకపోతే అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదండి. ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుని వాటర్ పోసుకుందాం. మీకు గ్రేవీ తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. నేనైతే ఒక అరకప్పు వాటర్ పోసుకుంటున్నాను. చిన్న టీ గ్లాసుడు వాటర్ పోసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకుని ఉప్పు చెక్ చేసుకుని ఇప్పుడు ఇందులో పన్నీర్ ముక్కలను అయితే వేసుకుని సిమ్లో ఉడికించుకుందాం. నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. ముప్పావు కప్పు పన్నీర్ ముక్కలను అయితే తీసుకున్నాను. పన్నీర్ ముక్కలు ఫ్రై చేయని అవసరం లేదు. ఫ్రై చేస్తే ముక్కలు గట్టిగా అయిపోతాయి. డైరెక్ట్గా ఇలా వేసుకోండి, బాగుంటుంది. పన్నీర్ ముక్కలు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఎక్కువగా తిప్పని అవసరం లేదు. ఎక్కువగా తిప్పడం వల్ల పన్నీర్ ముక్కలు విరిగిపోతాయని గుర్తుంచుకోండి. ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి సిమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే ఇలా నూనె పైకి తేలింది. స్మెల్ అయితే అబ్బా సూపర్గా వస్తుంది. ఇప్పుడు కర్రీ అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో బటర్ వేసుకుందాము. మనం ఇందాక మసాలాలు వేయించేటప్పుడు బటర్ వేసాము. కర్రీ ఎండింగ్లో కూడా బటర్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కసూరి మేతిని కూడా క్రష్ చేసుకుని వేసుకుని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే yummy yummy restaurant style palak paneer curry ready. మీరు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. సూపర్గా ఉంది కర్రీ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు ఇంట్లో హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు ఈ కర్రీకి.
యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది.
రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.